Praise the Lord, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 34వ దావీదు కీర్తన 7వ వచనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయకాలమున మేము ధ్యానం చేయడానికి చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మరొక్కసారి మనం చదువుకుందాం. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ప్రియ దేవుని పిల్లలారా, ఎవరి చుట్టూ ఆయన దూత కావలి ఉంటుంది అని మనం ప్రశ్న వేసుకుంటే, ఎవరి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది అని మనం ఆలోచన చేస్తే, ప్రియదేవుని పిల్లలారా, ఆ వచన భాగంలోనే మనకు కనపడతా ఉంది. ఎవరైతే దేవుడంటే భయపడతారో, ఎవరంటే దేవుడంటే భక్తిని కలిగి ఉంటారో వారి చుట్టూ దేవుని దూత కావలి ఉంటుంది. అయితే ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యందు భయభక్తులు చూపని వారెవరు? దేవుడంటే భయపడని వారెవరు? దేవుడంటే అందరూ కూడా మరి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడో లేదా దేవాలయానికి వెళ్ళినప్పుడో భయభక్తులతోనే కనిపిస్తారు. ఈ రోజున మనం చూసినట్లయితే దేవుని సన్నిధికి వెళ్ళే మరి దేవుని పిల్లలైనా, మరి దేవుని నామాన్ని ఎరిగినటువంటి వాడు దేవాలయానికి వెళ్ళి చేసేటువంటి మరి పని అయినా దేవుడంటే మరి భయమును భక్తిని చూపుతారు. మరి దేవుడు మరి ఇక్కడ అంటా ఉన్నాడు కదా, ఆయన దూత మరి ఎవరి చుట్టూ కావలి ఉంటుంది? ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టే అంటూ ఉన్నాడు. వాస్తవానికి ఈ భయము, ఈ భక్తి ఈ రోజున మానవాళిలో మనకు కనపడతా ఉందా? దేవుని దూతలు వారిని రక్షిస్తూ ఉన్నాయి, దేవుని దూతలు వారిని కాపాడుతూ ఉన్నాయి. అయినప్పటికీ మానవుడు తన జీవితంలో దేవుడంటే భయమును భక్తిని నిజముగా కలిగి ఉన్నాడా అని ఆలోచన చేస్తే, ఈ రోజున మానవుల్లో కనపడుతున్నటువంటి భక్తి, అది పైకి మాత్రమే భక్తిగా మనకు కనపడుతుంది, కానీ అంతరార్థంగా మనం ఆలోచన చేస్తే ఆ భక్తి దేవుని ఎదుట సరి అయినదిగా మరి నిలవబడటం లేదు. దేవుని ఎదుట ఆ భక్తి సరిపోవటం లేదు. ఆ భక్తి దేవుడు మెచ్చటం లేదు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు మరి ఇక్కడ తన మాటను తెలియచేస్తా ఉన్నాడు. నా యందు ఎవరైతే భయభక్తులు నిలుపుతారో వారి చుట్టూ నా దూతలను కావలిగా ఉంచి వారిని రక్షిస్తాను అంటూ ఉన్నాడు. మరి ఆయన యందు భయభక్తులు గలవారు ఉండినట్లయితే ఆయన ఎందుకు ఈ మాట చెప్పారు? నిజముగా ఆయనంటే భయపడేవారు ఉంటే ఆయన ఈ మాట చెప్పవలసినటువంటి అవసరత ఏమిటి అంటే దాని అర్థం ఆయన యందు భయము భక్తి నిలిపేవారు లేరు అని ఆయన ఈ మాట చెప్పవలసి వచ్చింది. ప్రిదేని పిల్లారా, మరి నా యందు భయభక్తులు నిలిపితే నా దూతలను రక్షణగా మీకు పంపిస్తాను అంటున్నాడు దేవుడు. అయితే ఈ మాట చెప్పడానికి గల కారణం ఏమిటి? ఈ రోజున ఆయన యందు భయమును భక్తిని మరి నామకార్థముగా చూపిస్తూ ఉన్నారు, కానీ నిజముగా పూర్ణమైన మనస్సుతో పూర్ణ ఆత్మతో ఆయనను సేవించేవారు మనకు కనిపించడం లేదు. అందుకనే దేవుడు అంటున్నాడు కదా, ఎప్పటికీ కూడా అనేక మంది భయమును భక్తిని లేని వారై బ్రతుకుతా ఉన్నారు. లోకములో ఉన్న దాన్ని అనుభవిస్తూ, లోకముతో స్నేహం చేస్తూ దేవుని సన్నిధిని, దేవుని సమయాన్ని, విలువైన దేవుని మాటలను నిరర్ధకం చేస్తూ ఉన్నారు. అందుకని ఆయన అంటా ఉన్నాడు కదా, ఇప్పుడైనను మీరు భయభక్తులు నిలిపినట్లయితే, భయమును భక్తిని కలిగి మీరు జీవించినట్లయితే నా దూతలను మీకు కాపుదలుగా ఉంచుతాను అంటూ ఉన్నాడు. దేవుని పిల్లలారా, ఆనాటి భక్తులను మనం ఆలోచన చేస్తే మరి దానియేలు భక్తుడు మోకరించి ప్రార్థన చేసినప్పుడు 21 రోజులు సమాధానం ఆయనకు రాలేదు. ప్రిదేవుని పిల్లరా, అయితే ఆయన ఏమాత్రము కూడా నిరాశ చెందక అంటా ఉన్నాడు కదా. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 22వ వచనంలో మనం చూసినట్లయితే, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మోయించెను. ప్రిదేని పిల్లరా, ఈ సాక్ష్యము నీలో ఉందా? ఆయన దృష్టికి నీవు నిర్దోషిగా కనబడుతూ ఉన్నావా? అందుకని దేవుడు నీవు నిర్దోషిగా కనబడకపోవుట చేతనే దేవుడు ఈ మాటలు నీకు చెప్పవలసి వచ్చింది. ఎందుకంటే నీవు ఆయన ఎదుట సరిగా లేవు, నీ భక్తి ఆయన ఎదుట సరిగా లేదు. కాబట్టి నీ భక్తిని నీవు మరి కనిపించేటట్లుగా చేస్తే ఉపయోగం లేదు. నీ భక్తిలో క్రియ ఉండాలి. నీ భక్తిలో నిస్వార్థమైనటువంటి స్వచ్ఛత ఉండాలి. నీ భక్తి పరిపూర్ణమైనదే ఉండాలి ప్రియదేవుని పిల్లారా. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, నా యందు భయభక్తులు గల వారి చుట్టూ నా దూతలను కావలిగా ఉంచి వారిని రక్షిస్తాను అంటూ ఉన్నాడు. నీకు రక్షణగా ఆయన దూతలనే పంపిస్తానంటున్నాడు దేవుడు. నీవు ఆయన మాట వినటం లేదేమిటి? నీవు ఆయన చెప్పిన ఉపదేశమును త్రోసివేస్తున్నావేమిటి అని దేవుడే నిన్ను అడిగితే నీవేం సమాధానం చెప్పగలవు? కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మరి 91వ కీర్తన 11వ వచనంలో కూడా, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఇన్ని క్రియలు, ఇన్ని పనులు దేవుడు నీ కోసం చేస్తూ ఉంటే, ఇన్ని ఆలోచనలు దేవుడు నీ కోసం చేస్తూ ఉంటే, ఒక్క ఆలోచనైనా దేవుని పట్ల నీవు కలిగి ఉన్నావా? ఆయన సువార్త, ఆయన శిలువ త్యాగము, ఆయన పుట్టుక, ఆయన జీవితము, ఆయన మరణము, పునరుత్థానమును గురించి నీవు అనేకులకు పరిచయం చేయవలసినటువంటి బాధ్యత నీపై ఉంది కదా. మరి ప్రియదేవుని పిల్లరా, హెబ్రీ పత్రికలు అంటాడు కదా, 1వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తే, వీరందరూ రక్షణను స్వాస్థ్యం పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లరా, రక్షణ అనేటువంటి స్వాస్థ్యమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ రక్షణ పొందుకున్న వారు కూడా ఈ రోజున ఆయనంటే భయమును భక్తి లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు నువ్వు ఏ రీతిగా నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావు? దేవుడంటే భయము భక్తి నీకుందా? అలాగున దానియేలు భక్తుడు బ్రతికాడు. అలాగుననే అనేక మంది బైబిల్ భక్తులు చాలామంది కూడా దేవుడంటే భయము భక్తిని కలిగి జీవించారు. యోబు భక్తుడు, దానియేలు భక్తుడు, మరి దావీదు భక్తుడు, ఇట్లా మనం అనేక మందిని అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఇలా చెప్పుకుంటూ పోతే మోషే, అనేక మంది భక్తులు దేవునికి భయపడి బ్రతికారు. వారు దేవుని దూతల చేత కాపుదల కాయబడ్డారు. దేవుని దూతలు అనేక పర్యాయములు వారిని రక్షించాయి. ఆయన తన సైన్యమును పంపించి రక్షణ అనుగ్రహించాడు. ప్రియదేవుని పిల్లరా, ఈ రోజున నీవు నీ జీవితంలో అనేక ప్రయాణాలు చేస్తూ ఉన్నావు, అనేక ప్రమాదాలకు గురి అయి ఉన్నావు. అయినప్పటికీ నీవు రక్షించబడ్డావు. ఎలానో తెలుసా? కొద్దో గొప్ప దేవుడంటే నీలో భయము భక్తి ఉండుండటం బట్టే. కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు, నా యందు భయభక్తులు గల వారి చుట్టూ నా దూతలు కావలి ఉండి వారిని రక్షిస్తాయి. ఆయన దూతలు నిన్ను కాపుదల కాయాలంటే, నీ ప్రయాణంలో నీకు క్షేమకరమైన ప్రయాణం అనుగ్రహించాలి అని అంటే, ఆయన దూతల కాపుదల నీకు లేకపోతే నీవు జీవించలేవు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఆయన యందు భయభక్తులు నిలుపుదాం.
ఆయన మీదే ఆధారపడదాం. ఆయన ఉపదేశమును అంగీకరిద్దాం. ఆయన సన్నిధిలో మన సమయాన్ని గడుపుదాం. దేవుడు మనలను కాపాడునుగాక. ఆయన తన దూతలను కావలిగా ఉంచి మనలను రక్షించునుగాక. ఆమెన్. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమున మీరు మాకు తెలియచేసిన నైనా ఈ శ్రేష్టమైన విషయమును బట్టి మీకు వందనాలు. ఎవరైతే నీ యందు భయభక్తులు నిలుపుతారో వారి చుట్టూ నీ దూతల కాపుదలను అనుగ్రహిస్తానంటున్నావు. అంత మాత్రమేనే కాదు, రక్షిస్తానంటున్నావు. నైనా ఇదిగో నైనా నీ దూతల కాపుదలను పోగొట్టుకొని నీ సన్నిధికి నైనా నీ ఉపదేశానికి నీ న్యాయవిధులను తప్పి తిరుగుతున్న వారితో అయ్యా మీరు ఒక్కసారి మాట్లాడండి. నైనా ఇదిగో తండ్రి, అనేక ఆపదల్లో వాడు పడిపోకుండా నైనా కాపాడమని, ఇదిగో నీవే రక్షణకర్తవైన దేవుడు అని, నీ నామముననే మరి ఏ నామమున రక్షణ కలుగుదని నీ వాక్యము సెలవిస్తూ ఉండగా నీ వాక్యమునకు విధేయత కలిగిన వారై అయా నీ యందు భయభక్తులు నిలిపిన వారై నీ దూతల రక్షణలో వారు ఉండినట్లుగా సహాయము దయచేయమని, ఈరోజు అనారోగ్యం చేత హాస్పిటల్ పాలైన వారి కొరకు స్వస్థత కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ఎందరైతే బలహీనత ఉన్నారో, అనారోగ్యం పాలై ఉన్నారో అయినా ఇదిగో తండ్రి, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మీరు ఇప్పుడే వారిని ముట్టి స్వస్థపరచండి. రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకునే బిడ్డలందరినీ ఆశీర్వదించండి. నూతన దయా కిరీటంలో మీ కొరకు ఉపయోగపడే పాత్రగా వారిని మలచమని, ఈ దినమే చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.